హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనం మష్రూమ్ కర్రీ చేసుకుందామండి. రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది కర్రీ, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి మష్రూమ్స్ అండి, మన సూపర్ మార్కెట్లో దొరుకుతాయి కదా అవి అండి. ఒక ప్యాకెట్ తీసుకున్నాను నేను. ఇదిగోండి దాంట్లోకి కావాల్సినవి. ఇదిగోండి నేను ఒక 5 టమాటాలు ఇట్లా పెద్దగా కోసుకున్నాను మిక్సీ పడటానికి. ఇదిగోండి పెద్ద సైజు ఉల్లిపాయలు 2 తీసుకున్నానండి ఆనియన్స్ని. ఇగో 2 స్పూన్లు కారం అండి, మనకు ఉప్పు. ఇదిగోండి ఒక 3 పచ్చిమిరపకాయలు ఇట్లా నేను తీసుకున్నానండి, చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. ఒక స్పూన్ ధనియాల పొడి అండి, ఒక స్పూన్ గరం మసాలా. ఇదిగోండి 3 స్పూన్లు నువ్వులు అండి, తెల్ల నువ్వులు. ఇదిగోండి ఒక స్పూన్ జీలకర్ర, ఇదిగోండి ఆయిల్, ఇదిగోండి ఒక స్పూను పసుపు, ఇదిగోండి కొంచెం అల్లము, కొంచెం ఎల్లిపాయలు అండి, నేను శుభ్రంగా పొట్టు తీసేసి పెట్టుకున్నాను. కొంచెం కొత్తిమీర అండి. ఇదిగోండి మనకు మార్కెట్ నుంచి తెచ్చుకున్నాక మష్రూమ్స్ ఇట్లా నల్లగా ఉంటాయి కదా, ఇదిగోండి పైన ఇట్లా పొట్టు తీసేసుకుంటే నీట్గా వచ్చేస్తుందండి. ఇట్లా తీసేసుకోవాలి. ఇదిగోండి ఇట్లా తీసేసుకుంటే ఊరకనే వచ్చేస్తుంది. ఇట్లా మనం గోరుతో తీసుకోవచ్చు. మీకు ఏమైనా ఇబ్బంది అనిపిస్తే ఇట్లా మన చాకుతో కూడా లాగేసేయచ్చండి. ఇదిగోండి ఒట్టిగా వస్తుంది, చేతితోనే తీసేసుకోవచ్చు అండి, నీట్గా వస్తుంది ఇట్లా. ఇదిగోండి పొట్టు ఇట్లా వచ్చేస్తుంది, తెల్లగా అవుతుంది ఇట్లా. నేను వచ్చి చూపిస్తానండి. ఇగో సేమ్ అంతే అండి, ఇంకా అన్ని ఇట్లా తీసేసేయండి. ఇదిగోండి నేను మొత్తం పొట్టు అంతా తీసేసాను, చూసారా తెల్లగా వచ్చినాయి కదా, ఇట్లా తీసేసుకోండి. ఇదిగోండి పొట్టు ఎంత పొట్టు వచ్చిందో నల్లగా. తీసేసుకున్న తర్వాత కట్ చేసుకుందామండి. ఉప్పు నీళ్ళు వేసుకుంటే మనకి దీంట్లో ఉన్న పురుగులు గిరుగులు ఉన్న క్రీములు ఉన్నా చచ్చిపోతాయండి. కానీ ఉప్పు నీళ్ళు వేసినప్పుడు మన కూర వండుకోవడం లేట్ అయినా కూడా నల్లబడకుండా ఉంటుంది. మష్రూమ్స్ ఎప్పుడైనా సరే మనం పెద్దగా ఉంటే 2 ముక్కలు చేసుకోండి, ఒకవేళ చిన్నగా ఉంటే మాత్రం 2 ముక్కలు చేసుకోండి, పెద్దగా ఉంటే 4 ముక్కలు చేసుకోండి. ఇదిగోండి ఇట్లా చేసేసుకోండి. ఇదిగోండి నేను శుభ్రంగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇట్లా ఇట్లా శుభ్రంగా ఉప్పు నీళ్ళు వేసుకొని నీట్గా ఇట్లా కడిగేసేయండి 2-3 సార్లు. లోపల ఏమైనా ఉన్నా కూడా పోతుంది, నల్లగా అవ్వకుండా ఉంటాయి. మన కూర వండుకోవడం లేట్ అయినా కూడా మనకి నల్లగా అవ్వండి మష్రూమ్స్. ఇట్లా ఉప్పు నీళ్ళు వేసుకుంటే ఇట్లా వేసేసేయండి. ఇప్పుడు ఇదిగోండి నేను చిన్న బాండి ఒకటి పెట్టుకున్నాను, నువ్వులు ఫ్రై చేస్తున్నానండి. సిమ్లో పెట్టి ఫ్రై చేయండి, లోపల వరకు బాగా ఎగుతాయి. సిమ్లో పెట్టుకుంటేనే మంచి లోపల వరకు ఎగుతాయండి నువ్వులు. లేకపోతే పెద్ద మంట మీద ఏంటంటే ఎమ్మటే ఏం చిటపట అని ఎగిరిపోతాయి మొత్తము. ఇట్లా సిమ్లో పెట్టుకుని వేసుకుంటే లోపల వరకు ఎగుతాయండి. ఈ కొంచెం ఇట్లా వేగంగానే మన జీలకర్ర కూడా వేసేసేయండి. జీలకర్రను నువ్వులు రెండు కలిపి వేసేసేయండి 2 సార్లు. నువ్వులు బాగా వేగినాయి కదా, ఇవి చిటపట్లు ఆడుతుంది చూడండి. నేను గ్యాస్ ఆపేస్తున్నాను, లోపల వరకు వేగిపోయింది. నేను సిమ్లో పెట్టి వేపేసానండి. ఇదిగోండి నేను మిక్సీ గిన్నెలో టమాటాలు వేసేస్తున్నాను. ఇదిగోండి ఎల్లిపాయలు వేసేస్తున్నాను. అల్లం ఇట్లా కట్ చేసేసి 2 ముక్కలు అట్లా వేసేసేయండి. ఇదిగోండి అల్లం వేసేసాను. ఇప్పుడు నేను పట్టాను కదండి నువ్వులోను మన జీలకర్ర, ఈ పోసేస్తున్నానండి. ఈ పేస్ట్ పట్టుకొని వస్తానండి. కొంచెం మీకు గట్టిగా అనిపిస్తే కొద్దిగా నీళ్ళు పోసి కూడా పట్టుకోవచ్చు. ఇదిగోండి టమాటా, నువ్వులు, జీలకర్ర మిక్సీ పట్టుకొని వచ్చాను. ఇదిగోండి నేను స్టవ్ ముట్టించేసి బాండి పెట్టాను. నూనె వేస్తున్నానండి, ఒక 2 స్పూన్లు నూనె వేసుకోండి. నూనె వేడైన తర్వాత ఇదిగోండి నూనె వేడైంది. నేను మష్రూమ్ చేస్తున్నాను ముందు. ఇదిగోండి మష్రూమ్ చేసేసాను. ఈ లైట్గా ఫ్రై చేసుకోండి. ఇదిగోండి మష్రూమ్ చేసేసాను. ఇట్లా ఫ్రై చేయండి లైట్గా, ఎక్కువ ఫ్రై అవసరం లేదు. కానీ మనం మష్రూమ్ చేసినాక వాటర్ వస్తాయండి బయటికి. వాటర్ వచ్చేసి నేను అనుకోవద్దు. ఇట్లా ఫ్రై చేసేటప్పుడు వాటర్ వస్తాయి బయటికి మష్రూమ్స్లో నుంచి. ఇట్లా కొంచెం ఆ వాటర్లోనే ఆ నూనెలోనే ఇట్లా ఫ్రై చేయండి, కొంచెము ఎక్కువ అవసరం లేదు, తొందరగా ఉడికిపోతాయండి మష్రూమ్స్ మనకి. ఇదిగోండి ఇట్లా ఏం వేసుకోండి చాలండి. ఇంకా ఈ వాటర్తో సహా తీసేసేయండి. తీసేటప్పుడు వాటర్ పెట్టొద్దు బాండీలో, మనం అదే బాండీలో మనం కర్రీ చేసుకుంటాం కదా, వాటర్తో సహా తీసేసేయండి మష్రూమ్స్. ఇదిగోండి తీసేస్తున్నాను.
ఇదిగోండి, ఇట్లా వాటర్తో సహా తీసేసుకోవాలి మనము. ఇట్లా ఇట్లా తీసేసేయండి. మళ్ళీ నేను బాగా అదే బాండి పెట్టుకున్నానండి. ఆయిల్ వేస్తున్నాను కర్రీ కోసము. ఇదిగోండి, 3 స్పూన్ అండి. నేను అదే బాండీలో మళ్ళీ 2 స్పూన్లు నూనె వేసానండి. అది వీడెక్కుతుంది. ఇదిగోండి, వేడైంది. ఉల్లిపాయలు వేసేస్తున్నాను. ఒక 2 ఉల్లిగడ్డలు పెద్ద పెద్దవి కోసుకోండి. ఉల్లిపాయలు పెద్దగా మంచిగా ఉంటాయి, సన్నగా కట్ చేసేయండి. ఉల్లిపాయలు బాగుంటుందండి కర్రీలోకి. ఇట్లా ఫ్రై చేయండి, గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇదిగోండి, మనం ఇందాక పట్టుకున్నాం కదా పేస్ట్, అల్లము, ఎల్లిపాయి, జీలకర్ర, టమాటాలు. ఇదిగోండి, ఇప్పుడు ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఇప్పుడు ఇది వేస్తున్నాను నేను. వేసేసుకోండి, వేసుకుని కలిపేసుకోండి. మంట కొంచెం సిమ్లో పెట్టుకోండి. మంట సిమ్లో పెట్టుకొని వేసుకోండి. మంట మీడియం చల్లి పెట్టుకొని మన మసాలా అంతా ఇట్లా కలుపుతూ ఉండండి. కలుపుకుంటూ ఉడికించుకోండి. దగ్గరుండి ఇట్లా కలుపుతూ ఉండండి. ఇదిగోండి, మసాలా మొత్తం దగ్గరికి అయిపోయింది చూడండి. ఇట్లా దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు మనము పసుపు వేసుకుందామండి. పసుపు వేస్తున్నాను నేను. ఇదిగోండి, కారం వేసేస్తున్నాను. ఇదిగోండి, గరం మసాలా వేసేస్తున్నాను. ఇదిగోండి, ధనియాల పొడి. ఇదిగోండి, సాల్ట్ వేస్తున్నాను. 2 స్పూన్లు సాల్ట్ వేసానండి. ఇట్లా కలిపేసుకోండి. ఇట్లా ఇదిగోండి, ఇట్లా దగ్గరికి ఇట్లా మంచిగా వేపండి. దీన్ని మసాలాలు మొత్తము కలుపుతూ ఉండండి, లేకపోతే అడుగంటుకుంటుంది. ఇట్లా కలుపుతూ వేపుకోండి. ఇదిగోండి, ఈ టైంలోనే మనం పచ్చిమిరపకాయలు ఇందాక సీల్చుకున్నాం కదండి, ఇప్పుడే వేసేయండి. పచ్చిమిరపకాయలు నూనె వేయకండి, ఇట్లా వేసుకోండి. మసాలాన్ని బట్టి బాగుంటుంది పచ్చిమిరపకాయలు కూడా. ఇదిగోండి, మసాలాలు మొత్తం దగ్గరికి అయిపోయింది చూడండి. చాలా దగ్గరికి అయిపోయింది కదా. ఇట్లా ఇట్లా అయిపోయినప్పుడు మనం మష్రూమ్స్ చేసుకోవాలండి. ఇదిగోండి, మష్రూమ్ చేస్తున్నా, వాటర్తో సహా వేస్తున్నా చూడండి. ఇట్లా వేసేసుకోండి. ఇట్లా చిన్న కలుపుకోండి మష్రూమ్స్ని, మసాలాతో పాటు కలిపేసుకోండి. కానీ ఆరోగ్యానికి చాలా మంచిదండి మష్రూమ్స్ మాత్రం, చాలా మంచిది ఆరోగ్యానికి. ఒకసారి మీరు ఏం తెచ్చుకొని చేసుకోండి. ఇట్లా మనం ఇంట్లోనే ఉంటాం కదండి, బయటికి వెళ్ళకుండా విటమిన్ డి అనేది చాలా తగ్గిపోతుంది కదా మనకి. విటమిన్ డి బాగా పెరగాలంటే మనకి మష్రూమ్స్ అప్పుడప్పుడు తింటా ఉండాలండి మనము. విటమిన్ డి బాగా పెరుగుతుందండి మష్రూమ్ వల్ల, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇదిగోండి, లైట్గా ఆయిల్ పైకి వస్తుంది చూసారా. ఇట్లా లైట్గా ఆయిల్ పైకి వచ్చేటప్పుడు ఒక కప్పు వాటర్ పోసుకోండి మీరు. ఇదిగోండి, ఒక కప్పు వాటర్ పోసేసాను నేను. ఇట్లా కలిపేసేసి సిమ్లో పెట్టేసి మూత పెట్టేసేయండి. ఇదిగోండి, నేను మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసేయండి. మంట మాత్రం సిమ్లో పెట్టుకోండి. చూద్దామండి. ఇదిగోండి, మొత్తం ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. కూర అయిపోయిందండి. ఇదిగో చూడండి, బాగా దగ్గరికి అయిపోయింది. ఆయిల్ అంతా పైకి వచ్చేసిందండి. ఇప్పుడు అయిపోయింది. కొత్తిమీర వేసేసుకుందాము. ఇదిగోండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా, అయిపోయినట్టే. ఇదిగోండి, నేను కొత్తిమీర వేసేస్తున్నాను. కొత్తిమీర వేసేసి కలిపేసి గ్యాస్ ఆపేసేసేయండి. చూడండి, గ్రేవీ ఎంత టిక్కుగా వచ్చిందో. ఇదిగోండి, చాలా దగ్గరికి ఎలా వచ్చిందో చూసారా, చాలా బాగుంటుంది ఇట్లా. ఇది మనకి చపాతీలో కానీ, రైస్లో కానీ, జొన్న రొట్టెలో కానీ చాలా చాలా బాగుంటుందండి. మనం బగారన్నం ఇట్లా వండుకుంటాం కదా, బిర్యానీలో కూడా చాలా బాగుంటుంది ఇది ఇట్లా చేసుకుంటే. ఇదిగోండి, అయిపోయిందండి మష్రూమ్ మసాలా కర్రీ అండి, రెస్టారెంట్ స్టైల్. మనం ఇదే విధంగా అండి, మనం నూగులు వేసుకున్నాం కదా, నూగులు బదులు పల్లీలు కానీ జీడిపప్పు కానీ ఏది చేసుకోవచ్చండి. అట్లా కూడా నేను ఒకసారి చూపిస్తాను మీకు. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మనకి అన్ని కూరలోకి ఇది మసాలా అన్నం అనుకుంటాం కదండి, బగారా అన్నం కానీ బిర్యానీ కానీ అన్నిటికన్నా ఇది చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
Please like, share and subscribe our channel. Bye.